బుజ్జి బుజ్జి బటన్ బాదుషా. ఈ కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. లోపల వరకు జ్యూస్ వెళ్ళి నోట్లో అలా కరిగిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ బటన్ బాదుషా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందు మనం బాదుషా కోసం పిండి కలుపుకుందాము. ఒకటి ఇంకొక పావు కప్పు మైదా తీసుకోవాలి. మైదా చూడండి ఈ విధంగా తట్టుకుంటూ కొంచెం టైట్గా ప్యాక్ చేసి మైదా తీసుకోవాలి. పై పైన కాకుండా కొంచెం మనం తీసుకున్న కప్ని ఈ విధంగా ట్యాప్ చేసామంటే కొంచెం ఎక్కువ పిండి పడుతుంది. ఆ విధంగా 1.25 కప్పు మైదా తీసుకోవాలి. పిండిని జల్లించి తీసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్లో సగం అంటే 1/8 టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులో పావు కప్పు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. అలాగే పావు కప్పు పెరుగు, ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. నూనె వేస్తున్నట్లయితే ఎటువంటి ఫ్లేవర్ లేని నూనె వేసుకోవాలి. పెరుగు నెయ్యి పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టవండి, కొంచెం చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ చూడండి ఈ విధంగా పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని తడి క్లాత్తో ఈ పిండిని కవర్ చేసేసి ఒక్క 20 నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు మనం పంచదార పాకం పట్టుకుందాము. మనం పిండి ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. 1.25 కప్పు పంచదార, అలాగే ఇందులో 1 కప్పు నీళ్లు పోసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ పంచదారని కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. జిగురు జిగురుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదు. మనం చేత్తో తాకి చూస్తే జిగురు జిగురుగా ఉండాలి. ఈ విధంగా పంచదార పాకాన్ని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం, పాకం గట్టిపడిపోకుండా హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం, నేను కొంచెం కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను. కుంకుమ పువ్వు పూర్తిగా ఆప్షనల్. ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పిండి కూడా చక్కగా నానుంటుంది. పిండి చూడండి ఒకసారి ఎంత పొరలు పొరలుగా ఉందో. ఇప్పుడు ఈ పిండిని చిన్ని చిన్ని బాల్స్ లాగా చేసుకోవాలి. మనం బటన్ బాదుషా చేస్తున్నాం కదా, కొంచెం కొంచెం పిండి తీసుకుని చూడండి ఈ విధంగా రోల్ చేసి తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని మళ్ళీ ఇటువైపు కూడా రోల్ చేయాలి. ఇప్పుడు మధ్యలో ఈ విధంగా బొటన వేలుతో రంధ్రం పెట్టాలి. రెండు వైపులా పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా అన్నీ చేసేసి ఇవి ఆరిపోకుండా తడి క్లాత్తో కవర్ చేసుకోవాలి, లేదంటే పిండి బాగా డ్రై అయిపోతుంది.
ఇలా అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పెట్టి లో ఫ్లేమ్లో కాగనివ్వాలి. నూనె మరీ వేడెక్కిపోకూడదండి. కొంచెం వేడెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బటన్ బాదుషాలు వేసేసుకోవాలి. నూనెకి సరిపడా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇవి వేగిన తర్వాత డబల్ సైజ్ అవుతాయి. వేగడానికి ఫ్రీగా ఉండాలి. నూనె కూడా చూడండి, ఈ విధంగా లైట్గా వేడెక్కి ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఇవి పైకి తేలేంత వరకు కాలనివ్వాలి. ఇలా ముందు లో ఫ్లేమ్లో కాల్చడం వల్ల బాదుషాలు బాగా గుల్లగా వస్తాయి లోపల. ఇలా అన్నీ పైకి వచ్చాక ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకుని వీటిని వెంటనే గరిటతో కదపొద్దు. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇవి త్వరగానే వేగిపోతాయండి. మనం పెద్ద బాదుషాలు అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇవి బుజ్జి బుజ్జి బాదుషాలు కదా, త్వరగానే వేగిపోతాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. చూడండి, చక్కగా వేగాయి కదా. ఇప్పుడు నూనెలో నుంచి తీసేసుకోవడమే. వీటిని నూనెలో నుంచి తీసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు నూనె మరీ వేడెక్కిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలి. అలాగే పాకం కూడా వేడిగా ఉండాలండి. కొంచెం వేడి చేసుకుని, మనం ముందే పాకం పట్టి పెట్టాం కదా, కొంచెం వేడి చేసుకుని అప్పుడు ఈ బాదుషాలు వేసుకోవాలి. ఒకసారి ఈ పాకం అంతా వీటికి పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోపు మనం రెండో వాయి వేయించుకుందాము. స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. బాగా నూనె వేడెక్కుంటుంది కదా. అన్నీ వేసి ఇవి పైకి తేలేంత వరకు స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. ఇవి కాలేలోపు మనం పాకంలో వేసిన బాదుషాల్ని బయటకు తీసుకుందాము. నిదానంగా పాకం రాకుండా తీసుకోవాలి. బుజ్జి బుజ్జి బాదుషాలు భలే ఉన్నాయి కదండి. ఇలాగే రెండో వాయి కూడా వేగిన తర్వాత నూనెలో నుంచి తీసేసుకుని పాకంలో వేసుకోవాలి. పాకం చల్లగా ఉంటే కనుక కొంచెం వేడి చేసి వేసుకోండి ఈ బాదుషాలని. పాకం వేడిగా ఉంటేనే లోపల వరకు వెళ్తుంది. ఒకసారి ఈ పాకంలో రెండు వైపులా ఇలా తిప్పేసుకుని, నేను కరెక్ట్గా సరిపోయేంత పాకమే పట్టానండి, పాకం మిగలకుండా. మీరు కావాలంటే కొంచెం పంచదార ఎక్కువ వేసి కూడా పాకం పట్టుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఇలా రెండు వైపులా తిప్పేసి మూత పెట్టేసామంటే ఈ పాకం కూడా బాదుషా చక్కగా పీల్ చేసుకుంటుంది. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు నాననివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే బాదుషా చూడండి, పాకాన్ని చక్కగా పీల్ చేసుకుంది కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, బుజ్జి బుజ్జి బటన్ బాదుషాలు రెడీ అయిపోయాయి. ఈ పద్ధతిలో చేశారంటే బాదుషాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అచ్చం మనకి స్వీట్ షాప్లో తిన్నట్లే ఉంటాయి, చాలా సాఫ్ట్గా, చాలా జ్యూసీగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.